ప్రధానంగా ఏంటంటే ఒక పొలంలో దాదాపు 8 నుంచి 10 చోట్ల ఈ యొక్క మట్టి నమూనాను తీసుకోవాలి. అయితే మట్టి నమూనా తీసుకునేటప్పుడు గట్ల పక్కన కానీ ఎట్టి పరిస్థితుల్లో తీసుకోకూడదు. అయితే పంటలను బట్టి మామూలుగా ఏకవార్షిక పంటలు అంటే వరి కానీ, మొక్కజొన్న కానీ, లేదంటే వేరుశనగ వంటి పంటలు మనం పండించేటటువంటి నేలలో అయితే ఒక అడుగు లోతు అంటే దాదాపు 12 అంగుళాల లోతు వరకు తీసుకోవాలి. లేదంటే ఒకవేళ అదే నేలలో ఉద్యాన పంటలు పండించవలసినటువంటి అవసరం ఒకవేళ ఉంటే 5 నుంచి 6 అడుగుల లోతు వరకు కూడా మట్టి నమూనా సేకరించాలి. అయితే ప్రతి అడుగుకి ఒక వేరువేరుగా నమూనాను తీసుకొని భూసార పరీక్షా కేంద్రానికి పంపించాలి. ఈ యొక్క మట్టి నమూనా తీసినప్పుడు ఏంటంటే ఒక అడుగు ముందు ఒక వి ఆకారంలో చెక్కేసి పల్చగా ఒక పై పొరని మాత్రమే తీసి ఆ యొక్క మట్టిలో చేర్చాలి. ఆ విధంగా 8 నుంచి 10 చోట్ల తీసిన తర్వాత అంత మట్టిని ఒక దగ్గర పోసుకొని దానిని 4 సంభాగాలుగా చేసుకొని మొదటి 2 సంభాగాలు 1, 3 సంభాగాలు తీసుకోవడం, తర్వాత 2, 4ని విడదీయడం, అలా చేసుకుంటూ ఒక 250 గ్రాముల మట్టి నమూనా వచ్చినప్పుడు మనం దాన్ని భూసార పరీక్షా కేంద్రానికి పంపించుకోవాలి.